మా కళా బృందం పేరు కాకతీయ కళా బృందం. మేము వరంగల్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. సో ఈ విధంగా ప్రజలను చైతన్యపరిచే విధమైనటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ మాకున్నటువంటి కళని నలుగురికి పంచుతూ ప్రజల యొక్క అభివృద్ధి కోసం పాటుపడుతుంది మా కాకతీయ కళా బృందం. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు రామకోటన్న గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు, కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాం. Thank you, thank you అనండి.
నిలువెత్తు త్యాగమై వెలసింది. బొమ్మకాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. బొమ్మకాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. బొమ్మకాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. మనకుండే ధైర్యం చెయ్యెత్తి మొక్కుదాం. మనకుండే ధైర్యం చెయ్యెత్తి మొక్కుదాం. సాగు బాట మరవద్దునాయి బిడ్డ బొమ్మకాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. అంబవాడేనా ఉదయించినాడులే, అవమానాలెదురైతే ఎదిరించినాడులే. అమ్మవాడేనా ఉదయించినాడులే, అవమానాలెదురైతే ఎదిరించినాడులే. జ్ఞానం వెలిగించాలి, అజ్ఞానం తొలగించాలి. జ్ఞానం వెలిగించాలి, అజ్ఞానం తొలగించాలి. జ్ఞానాన్ని దాటిపోయి జాతి తలరాతను మార్చే బొమ్మ కాదురా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తల్లి, నిలువెత్తు త్యాగమై వెలసింది. వెలివాడల వేదనకు ఒక మార్గం కావాలి, వెయ్యిళ్ళు వారికి వేకువలా నిలవాలి. కావాలి, వెలివాడల వేదనకు ఒక మార్గం కావాలి, వెయ్యిళ్ళు వారికి వేకువలా నిలవాలి. వారికి వేకువలా నిలవాలి, వెయ్యేళ్ళు వారికి వేకువలా నిలవాలి. బడుగుల బలమంతా ఏకం కావాలంటూ, సిద్ధాంతాన్ని కాచి కొట్టేసి బొమ్మ కాదురా చిట్టి తల్లి, నిలువెత్తు త్యాగమై వెలసింది. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తల్లి, నిలువెత్తు త్యాగమై వెలసింది.
తను నమ్మిన సిద్ధాంతం మన బతుకులకు ఒక మార్గం, తన త్యాగం గొప్పదిరా కొలమానం ఎవరంట.
తన త్యాగం గొప్పదిరా కొలమానం గొప్పదిరా, తన త్యాగం గొప్పదిరా కొలమానం సిద్ధాంతం.
తను నమ్మిన సిద్ధాంతం మన బతుకులకు ఒక మార్గం, తన త్యాగం గొప్పదిరా కొలమానం ఎవరంట.
తన నమ్మిన సిద్ధాంతం తన త్యాగం ఒక మార్గం, తన త్యాగం గొప్పదిరా కొలమానం ఎవరంట.
బౌద్ధాన్నే నమ్మిండు నవ భారత పుత్రుడు అయ్యిండు,
బౌద్ధాన్నే నమ్మిండు నవ భారత పుత్రుడు అయ్యిండు.
అతడే మన దిక్సూచి, మన బాటల నడిచి
బొమ్మకాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. ఇది బొమ్మ కాదురా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. నిలువెత్తు త్యాగమై వెలసింది. నిలువెత్తు త్యాగమై వెలసింది. నిలువెత్తు త్యాగమై వెలసింది. బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్ జోహార్. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి Praja T V కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా Praja టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.